Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టిపడేసి నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఏంటి మార్నింగ్ మార్నింగే ఎక్కడో బ్రష్తో కనబడుతున్నా, ఏంటి అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు దుర్గా గారు, మళ్ళీ ట్రిప్పా ఏంటి అని అనుకుంటూ ఉన్నా. ఎస్, ట్రిప్ ఏమీ కాదు, అదే ట్రిప్ వీడియోసే పెడుతూ ఉన్నాను ఇంకా ఇంకా. సో చాలా లాంగ్ ట్రిప్ కదా, 15 డేస్ ట్రిప్ వెళ్ళాము. ఎక్కడ స్టార్ట్ చేసాము అని అంటే ఆల్రెడీ వైజాగ్ నుంచి స్టార్ట్ చేసి ఎక్కడెక్కడికో వెళ్ళింది అనమాట అది. మేమైతే ఇంకా రిటర్న్ దీంట్లో ఉన్నాము. ఇంకా ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ చూసేస్తే ఇంకా అయిపోయినట్టే అనమాట. అలా వస్తునేటప్పుడు ఇన్ని ట్రిప్లు ఉండేటప్పుడు కొంచెం ఒక్కొక్కసారి ఇలా బయట మనకి తప్పదు, బ్రష్ ఇదంతా కూడా తప్పదు కదా. మనం వెళ్ళే ప్లేస్ లేట్ అవుతూ ఉంటే అంతవరకు టిఫిన్స్ అవి చేయకుండా ఉండలేము, పిల్లలు ఉంటారు. సో అందుకని చెప్పి ముందైతే ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆగి బ్రష్ చేసేసుకున్నాం. బ్రష్ చేసుకొని ఇంకా టిఫిన్ ఏమైనా చేయడానికి అని చెప్పి కూర్చున్నా అనమాట. సో అలా అని యా అది ఇంకా మొత్తానికైతే ఫుల్ కూర్చొని కూర్చొని కార్లో ఒకటి వెళ్ళాం కదా, కార్ జర్నీ. ఏంటంటే కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ఇది ఉంటాయి. మన కార్ ఓన్ వెహికల్ లేదు అని అంటే బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళని అక్కడ అడిగి బేరాలు ఆడుకొని మళ్ళీ వచ్చి అందరూ వచ్చినంత వరకు వెయిట్ చేసి అలా ఉండాలి, అదొక ప్రాబ్లము. బట్ ఇక్కడ ఏంటంటే ఎంత దూరాలు అమ్మో ఎంతసేపు కూర్చొని అలా అని చెప్పి అని. బట్ ఇదే బెస్ట్ అండి, పోతే పోయింది కానీ అనిపించింది అనమాట నాకైతే. తర్వాత కొన్నిసార్లు ఫేస్ చేస్తూ ఉంటాం కదా అలా అని చెప్పేసి అనమాట. సో అది ఇక్కడ ఏదో అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం, ఆర్డర్ ఇచ్చాము ఇంకా రాలేదు అని చెప్పేసి అని. సో అలా అనమాట. మొత్తానికైతే ఇంకా హోటల్కి దీనికైతే వచ్చేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతూ ఉంటారు. పిల్లలకేమో అక్కడ నువ్వు నచ్చలేదంటే మళ్ళీ పక్కన ఇంకొకటి ఉంటే దానికి వచ్చామన్నమాట. ఇక్కడ పిజ్జా ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి అని. సో అవైతే ఆర్డర్ ఇచ్చారు, ఏవో పిజ్జా అని ఇంకేవో ఇచ్చాము. సో అలా అనమాట. బట్ నాకు ఈ హోటల్ చాలా క్యూట్గా బాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మెల్లగా ఇంకా అన్నీ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకొక ప్లేసెస్ అయితే ఉన్నాయి కదా, కొన్ని ప్లేసెస్ అది స్టార్ట్ అవ్వాలి కాబట్టి అని. సో అలా ఇక్కడ భలే ఆరు బయట ఎంత బాగా అనిపించిందంటే క్లైమేట్ అయితే. నా డ్రెస్ ఎలా ఉంది ఈ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకు అడుగుతున్నాను అంటే మేము యాక్చువల్లీ నెక్స్ట్ వీడియోలో ఇది వస్తది. ముందు ఇప్పుడు చెప్తున్నాను కానీ నేను. ఏంటి అనంటే ఈ ఫ్రాక్ జస్ట్ 100 రూపీసే అంతే అనమాట. ఈ 100 రూపీస్‌కి కూడా నేను ఆడాలంటే ఇంతేనేమో, ఎంత చెప్పినా ఇంకా దాంట్లో కూడా బేరాలాడతారు. ఇది ఆడాళ్ళకి మాత్రమే సాధ్యం, ఇంకెవరికీ సాధ్యం కాదనుకుంటాను. యెస్. 100 అంటే నేను 80కి ఇవ్వరా? 50కి ఇవ్వరా? ఇలా అడుగుతూ ఉంటే అక్కడ మా హస్బెండ్ అంటున్నారు, అది 100 బాబు, మరి అందులో కూడా అడుగుతున్నావేంటి, టూ మచ్, ఆ క్లాత్ స్టిచ్చింగ్‌కైనా ఇవ్వచ్చు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే నేను చెప్తున్నా, మీరు అక్కడే ఎందుకు అలా అంటున్నారు, అలా అయితే వాళ్ళు ఏం తగ్గించారు అని చెప్పేసి అని. ఏ ఎళ్ళు ఏదో చేసుకోలే అని చెప్పి ఇంకా ఆయన వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇక్కడ మామిడి పళ్ళు చాలా చాలా బాగుంటాయంట. ఏదో పేరు గుర్తు రావట్లేదు అబ్బా నాకు సడన్గా. బాగుంటాయంట, కాస్ట్ తక్కువ ఉంటాయి అని చెప్పేసి అన్నారనమాట. మా రిలేటివ్స్ చెప్పారు. ఇంకా అందుకని చెప్పి అక్కడ ఆగి మామిడి పళ్ళు అయితే కొనుక్కున్నాము. ఆ ప్లేస్ పేరు గుర్తు రావట్లేదు, ఏదో ఊతో స్టార్ట్ అవుతుందండి. ఏంటో గుర్తు రావట్లేదు సడన్గా. సో ఇంక అక్కడ దిగేసి మామిడి పళ్ళు కొనుక్కొని వచ్చేసామన్నమాట. మనకు అసలే పిచ్చ ఇష్టం మామిడి పళ్ళు. ఎనీ సీజన్ నాకు మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది. సో ఇంకా ఆ సీజన్ అయితే ఇంక అసలు టిఫిన్ సెక్షన్ కూడా మానేస్తా, అన్నీ మానేసి మామిడి పళ్ళే తింటూ కూర్చుంటా, అలా ఉంటుంది. నాలా ఇలా మామిడి పళ్ళు పిచ్చున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. సో నైట్ అలా పక్కన రోడ్డు మీద జర్నీ చేస్తూ అలా వెహికల్స్ వెళ్తూ అలా ఆగి ఉంటుంటే ఎంత బాగుంటాయో కదా. జర్నీస్ మార్నింగ్ అంతా ఒకలా ఉంటాయి, నైట్ జర్నీస్ ఒకలా ఉంటాయి. మీకు ఏ టైప్ ఆఫ్ జర్నీ ఇష్టం? మార్నింగ్ జర్నీ ఇష్టమా, నైట్ జర్నీ ఇష్టమా? నాకైతే నైట్ జర్నీయే ఇష్టం. ఎందుకు అంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్, ఈ హార్న్ సౌండ్స్ ఇవి ఏమీ ఉండవు. నార్మల్ అయితే ఆ సౌండ్స్కి మార్నింగ్ అయితే చిరాకు చిరాకుగా ఉంటుంది, ఇంకా ఎండ ఇదన్నీ ఉంటుంది. బట్ నైట్ అయితే క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది కదా. సో అది అనమాట. ఇక్కడ మ్యాంగోస్ అయితే ఇంకా మా వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఆ తాతగారు అయితే అమ్మేసి అక్కడ పడుకుంటారంట కూడా, మంచం అన్నీ వేసుకున్నారు. భలే అమ్మారులేండి తాతగారు అయితే. మొత్తానికైతే కొనేసుకున్నాం. మేము ఇక్కడైతే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. నేను ఆయన్ని ఫుల్గా ఏడిపిస్తూ ఉంటాను అనమాట, అలాగా నవ్విస్తూ ఇది చేస్తూ ఉంటూ ఉంటాను సడన్ సడన్గా. అదే ఆయన తను చెప్తున్నారు, ఏ పిచ్చిదానా అని చెప్పేసి అని. ఇది ఎక్కడ అని అంటే ఇది రెస్టారెంట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ రెస్టారెంట్ ఎవరైనా వెళ్ళున్నా ఎవరికైనా తెలుసున్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అఫ్కోర్స్ నేను కూడా చెప్తాను అనుకోండి. ఆ రెస్టారెంట్ ఏంటి అంటే ఒంగోలు దగ్గర ఫ్లైఓవర్ అంటున్నా ఏంటి, అదే అండి ఏమంటారు, టోల్ గేట్ పైన ఉంటుందన్నమాట రెస్టారెంట్. చాలా బాగుంటుంది అసలు, సూపర్. అన్ని లాస్ట్ టైం వచ్చేటప్పుడు కూడా ఆ రెస్టారెంట్కి వెళ్ళాము, మళ్ళీ అందుకనే కావాలని చెప్పి మళ్ళీ ఆ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఆల్రెడీ నేను ముందే వెళ్ళిన ఈ దీంట్లో ఫుల్ ఈ హోటల్ ఇదంతా కూడా వీడియో అయితే కూడా పెట్టాను అప్పుడు. ఇప్పుడు జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను అంతే. ఇక్కడ షాప్స్ కూడా ఉంటది. లోపల ఒక షాప్ కూడా ఉంటది. మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు అక్కడ. ఇంకా అలా అయిపోయింది. అలా అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఒకరు పిజ్జా అని, ఒకరు బర్గర్ అని, తర్వాత ఏవి తినాలనుకున్న వాళ్ళు అవి ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట. సో, మంచిగా అయితే తినేసాము ఫుల్‌గా. తినేసి మళ్ళీ ఇంకా జర్నీ స్టార్ట్ అవ్వాలి అంటే తినాలి గదా! కార్‌లోని ఆయిల్ పడాలి, మనలోని ఆయిల్ పడాలనమాట. అప్పుడే మనం ప్రయాణం ముందుకి సాగిపోతూ ఉంటది. లేకపోతే ఎక్కడికక్కడ ఆగిపోవాల్సొస్తూ ఉంటదనమాట. సో, మొత్తానికైతే ఇక్కడ మామిడి పళ్ళు తీసుకున్నాం కదా! వాటిని చక్కగా అక్కడే ఆయన టేస్ట్ కూడా ఇచ్చారనమాట. ఎవరిస్తారండి అలా చెప్పండి మంచిగా. అదే అంటారు. షాప్స్ మనం మాల్స్‌కెళ్తే అసలు అడగడానికి కూడా ఛాన్స్ ఉండదు. బట్ అక్కడ ఆయనైతే తిని చూడమ్మా, తిని చూసి అప్పుడు చెప్పు ఎలా ఉన్నాయని చెప్పేసన్నారు. మా కారు చూసారా ఫుల్ లోడు. అయినా మళ్ళీ మామిడి పళ్ళు తీసుకొని ఎలాగోలా పెట్టేయాలి, ఎలాగోలా పెట్టేయాలని చెప్పి నేనైతే ఇంక ఊరుకోలేదనమాట. తీసుకుందాం, తీసుకుందాం అని తీసేసుకొని ఇంకా మొత్తానికి కాళ్ళ దగ్గర ఇంకా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ తోసేసామనమాట. ఫుల్ అసలు కార్‌లో అసలు ఇంత స్పేస్ కూడా లేదు. ఇంకా మొత్తానికి అలా అయిందనమాట. ఇది హోటల్ చెప్పాను కదా! టోల్ గేట్ దగ్గరుంటది. ఒంగోలు. ఇది మాత్రం ఒంగోలు పైన ఇది సూపరుంటది. ఫుడ్ కూడా చాలా చాలా బావుంటది. అదే అనమాట. ఇక్కడ రాగి సంకటి అది కూడా చాలా బావుంటది. రాగి సంకటి, నాటుకోడి కూర నాకు భలే నచ్చింది. ఇంకా నాన్ అన్నీ బావున్నాయిలెండి ఫుడ్ అదంతా కూడా. సో, అది అనమాట. ఇంకా జస్ట్ మనం రూమ్‌కి వెళ్ళే వేరే ప్లేస్‌కెళ్ళేలోపు ఆగే ఇష్యూస్ అన్నీ అనమాట ఇక్కడ. హోటల్ ఇదంతా అలాగే మంచిగా ఎంజాయ్ చేస్తూ కొన్ని కొన్ని రీల్స్ తీసుకుంటూ, ఫోటోస్ తీసుకుంటూ, భోజనం చేసేసి, ఇంకా వాళ్ళొచ్చినంత వరకు మిగతా అందరం వెళ్ళాం కదా! ఫ్యామిలీ అంతా. వాళ్ళొచ్చినంత వరకు గూడా కొంచెం అలా టైమ్ స్పెండ్ చేసి, ఇంకెందుకంటే కార్‌లో కంటిన్యూ కూర్చొని ఉండాలి గదా! అందుకని ఇక్కడికొచ్చాక అలా నించొని తిరుగుతూనే అలా ఇది చేస్తూనే ఉన్నామనమాట. సో, ఇది ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ వీడియో. మళ్ళీ ఇక్కడి నుంచి ఎక్కడికెళ్తున్నాము అంటే కన్యాకుమారికి వెళ్తున్నామనమాట. కేరళ ఇదంతా చూసేసారు కదా మీరు. కేరళ నుంచి కన్యాకుమారికి వస్తున్నాము. ఇంకా top నుంచి స్టార్ట్ చేసాము. బాటమ్ కన్యాకుమారికి వెళ్తున్నాము. So, next video Kanyakumari video వస్తుంది. నచ్చితే like, share and subscribe to ismart Durga.